హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది కంప్లీట్గా తయారైన మా nuvvula thota. చాలాసార్లు అనుకునేదాన్ని నువ్వులు ఎలా పండుతాయి, సీడ్స్ ఎలా ఉంటాయని. అన్ని సీజన్లోని వేయరు కదా, సో నేనైతే ఇప్పుడు వరకు చూడలేదు. కానీ ఈ ఇయర్ మా ఫాదర్ ఫస్ట్ టైం నువ్వులు పండించారు. ఎటువంటి ఫెర్టిలైజర్స్, బయట కొన్న ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా, కెమికల్స్ కలిపినవి, అటువంటివి ఏమీ యూస్ చేయకుండా న్యాచురల్గా పండించారు. మరీ ఎక్కువ పండకపోయినా మా ఫ్యామిలీకి సరిపడైతే వచ్చాయి, పర్వాలేదు. స ఈ ఇయర్కి అయితే సరిపోతాయి, బయట కొనాల్సిన అవసరం అయితే లేదు. నువ్వుల్లో రెండు రకాలు ఉన్నాయి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు. మేమైతే తెల్ల నువ్వులు వేసాం. మొక్కలైతే సేమ్ ఒకలానే ఉన్నాయి. సీడ్స్ ఓపెన్ చేస్తే లోపల కలర్ ఓన్లీ మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. ఏ నువ్వులైనా సరే మనం వాటి పీల్స్ రిమూవ్ చేసి ఇసుకపోయేంత వరకు క్లీన్ చేసి యూజ్ చేయాల్సిందే. ఏదైనా సేమ్ ప్రాసెస్. పచ్చికాయలు అయితే ఇలా ఉంటాయి, తీయడం కూడా చాలా కష్టం. అదే ఎండిపోతే దులిపితే చాలు, చేతికొచ్చేస్తాయి. నెక్స్ట్ ఎండిపోయిన కాయలు చూపిస్తాను చూడండి. మా పక్క సైట్ వాళ్ళు నల్ల నువ్వులు వేశారు, రండి అవి కూడా చూపిస్తా.
నిద్రమైన గింజలు కాదమ్మా. వర్షం పడితే నువ్వని మాటే జింకమైన నీళ్ళు పండు. మరి ఏం చేస్తాం, కొన్ని నొగ్గినేమో. పడ్డదా?
చూసారుగా తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు. ఈ నువ్వులు క్లీన్ చేసే ప్రాసెస్ అయితే చాలా చాలా పెద్దది. ఆ కష్టం రైతుకే తెలుసు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ నువ్వులతో పాటు మినువులు, పెసలు, ఉలవలు కూడా వేశారు. అన్నీ చాలా బాగా పండాయి. ఇలా నేచర్కి దగ్గరగా మనకు కావాల్సిన ఐటమ్స్ కొన్నైనా పండించుకుని తింటే ఆ ఫీల్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా మా తోట చూపిస్తాను రండి. వీకెండ్ చాలా హ్యాపీగా ఫామ్లో ఎంజాయ్ చేసాం. ఇక్కడికి వస్తే సిటీకి వెళ్ళాలని అస్సలు అనిపించదు. నెక్స్ట్ హాలిడేస్కి మళ్ళీ వచ్చి మ్యాంగో సీజన్ బాగా ఎంజాయ్ చేయాలి. అంతేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.